హలో శివరాజు ఈరోజు మనము ఒక కృత్యం ఆడదామా ఇక్కడ ఏమన్నా కొన్ని పలకలు ఉన్నాయో చూసారా ఈ పలకలు నేను భాషా భాగాలు రాశాను మీకు నచ్చిన ఒక్కొక్క రపోర్ట్ తీసుకొని అందులో ఉన్న భాషా భాగానికి సంబంధించిన కొన్ని పదాలు చెప్పాల చేస్తారా సరైన నువ్వు వచ్చి తీసుకోమ్మా నువ్వు తీసుకోమ్మా నువ్వు తీసుకోమా

गाना, हे गाना, चप्पू माँ, क्रिया, रासायन, पढ़ करना, तीन नदी, रासायन, मूँ, बिन्ना मूँ, बिन्ना दी। Very good नारा।